Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీదను ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉంటాయంట. ప్రతి స్థలం మీద, ప్రతి వ్యక్తి మీద, ప్రతి స్థలం మీద కూడా ఉంటూ ఉంటాయి. దేవుని యొక్క కనుదృష్టి లోకమంతా కూడా సంచారము చేస్తూ ఉంది. ఆయన చూపులు దూరానికి వెళతాయి, దగ్గర ఉంటాయి. ఆయన చూపులు వెలుగులోనూ ఉంటాయి, చీకటిని కూడా చూస్తూ ఉంటాయి. అన్ని కాలాల్లోనూ అవి ఎప్పుడు ఆయన కనుదృష్టి మంచిగానే ఉంటుంది. ఆయన మేలును చూస్తూ ఉంటారు, చెడును కూడా ఆయన గమనిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మనకు ఎవరూ చూడట్లేదని అనిపిస్తూ ఉంటుంది. మన మంచిని ఎవరు గుర్తించరని అనుకుంటూ ఉంటాం, మన బాధ ఎవరు అర్థం చేసుకోరు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈ వాక్యం ఏం చెప్తూ ఉంది అంటే, ఆయన కనుదృష్టి ప్రతి స్థలం మీద కూడా, ప్రతి వ్యక్తి మీద కూడా ఉంది. అంటే మామూలుగా ప్రతి స్థలంలోనూ ఉంటుంది. అలాగే మన హృదయంలో కూడా ఎక్కడ ఏ విషయంలో మనం కృంగిపోతూ ఉన్నామో అక్కడ కూడా ప్రభు కనుదృష్టి మన మీద ఉంటుంది. చూడండి, ఆయన బాధలలో కూడా మనల్ని చూస్తూ ఉంటాడు అనే దానికి సాదృశ్యంగా హాగరు ఎక్కడో శూర అరణ్యములో ఎక్కడో ఉంది, ఎవ్వరు లేని ప్రదేశం అది. కానీ దేవుని యొక్క కనుదృష్టి అక్కడ ఆమె మీద పడింది. ఆమె తన యొక్క మౌన ప్రార్థనలన్నిటినీ, తన కన్నీటిని ఆయన చూచాడు. తన సమస్యను ఆయన పరిష్కరించి ఉన్నాడు. అలాగే ఆయన మన విశ్వాసాన్ని కూడా ఆయన గమనిస్తూ ఉంటాడు. మన మంచిని ఎవరు గుర్తించకపోయినా దేవుడు మన ప్రేమ కార్యాలను, మన కృప కలిగిన మన మాటలను, మన విధేయతను ఆయన రికార్డ్ చేస్తూ ఉన్నాడు. మన విశ్వాసాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. మన విశ్వాసంతో ఏ విధంగా మనం మాట్లాడుతూ ఉన్నామో, ఏ విధంగా మనం పనిచేస్తూ ఉన్నామో, మన యొక్క విధేయత ఏ విధంగా ఉందో అన్నిటినీ కూడా ఆయన చూచుచున్న దేవుడుగా ఆయన మనతో ఉండి ఉన్నారు. మన యొక్క బాధను చూస్తూ ఉన్నారు, మన విశ్వాసాన్ని గమనిస్తూ ఉన్నారు, అలాగే మన చెడును కూడా ఆయన చూస్తూ ఉంటారు. దుర్మార్గులు ఎదిగినట్లు అనిపించినా యెహోవా కన్నులు వారి మీద ఉన్నాయి. ఆయన న్యాయమును తన సమయమును కూడా నెరవేర్చే గొప్ప దేవుడు. ఎప్పుడు ఏది ఎట్లా చెయ్యాలో అనేది ఆయనకు తెలుసు. ఆయన చెడును చూస్తూ ఉంటారు, అలాగే మంచిని కూడా ఆయన చూస్తూ ఉంటారు. చీకటిలో చూస్తూ ఉంటారు, వెలుగులో కూడా ఆయన చూస్తూ ఉంటారు. కాబట్టి మనం ప్రతిరోజు దేవుని చూపులో జీవించాలి. ఆయన మనకై మన మీద ఆయన కన్నులు, ఆయన కాపాడే కన్నులు మన మీద ఎప్పుడు ఉండేటట్టుగా ఆయన చూస్తూ ఉన్నా ధైర్యంగా ఉండగలగాలి. అంటే మనము తప్పు చేయకపోతే, మనం మంచినే చేస్తూ ఉంటే మనం చాలా ధైర్యంగా ఉంటాం. సో దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండునట్లుగా ఆయనకు అనుకూలమైన వారిగా మనం ఉండాలి. తీర్పు కొరకు కాదు కానీ రక్షణ కోసం, ఒక మంచి మార్గదర్శి కోసం, మంచి ప్రతిఫలం కోసం దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండాలి. అంటే మనం మంచి చేయకపోయినా మంచి ప్రతిఫలం కావాలనేది కాదు, మనం మంచిని చేస్తూ మంచి ప్రతిఫలాలు మనం పొందుకునే విధంగా దేవుని యొక్క చూపులో మనం జీవించగలిగితే అది మనకెంతో ఆశీర్వాదకరం. మనం ఒకసారి ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. దావీదు చూడండి, గొర్రెలు మైదానంలో ఉన్నప్పుడు, అలాగే దానియేలు సింహాల గుహలో ఉన్నప్పుడు వారు ఒంటరిగానే ఉన్నారు. కానీ దేవుని యొక్క కనుదృష్టి వారి మీద ఉన్నది. దేవుడు వారిని విడిచిపెట్టలేదు. అక్కడ వారు ఒంటరిగా ఉన్న, ఎవ్వరూ లేకపోయినా, సింహాల బోనులో ఉన్న సింహము దగ్గరకు వచ్చిన దేవుడు వారిని ఒంటరిగా విడిచిపెట్టలేదు. దావీదుకి కావలసిన ధైర్యాన్ని ఇచ్చారు. అలాగే సింహాల బోన్లో ఉన్న దానియేలుకు కూడా గొప్ప ధైర్యం ఇచ్చారు. దేవుని యొక్క అద్భుతమైన కృప కాపుదల వారి మీద ఉంది. కాబట్టి దేవుడు ఎన్నడూ కూడా మనలను విడువని ఎడబాయని దేవుడు. ఆయన కనుదృష్టి మన మీద ఉన్నది. మనం మంచిని చేసినా చెడుని చేసినా, మనం కూర్చుండుట, మనం లేచుట, మనం పడుకుండుట, మనం నడుచుట ప్రతిదీ ఆయన గమనిస్తూ ఉన్నాడు. మనుషుల కన్నులు మనం కప్పొచ్చు, కానీ దేవుని యొక్క కన్నులు మనం ఎప్పటికీ కప్పలేం. ఆయన యొక్క మంచితనాన్ని మనం సంపాదించుకునేటట్టుగా, ఆయన దృష్టిలో మనం జీవించినట్లుగా ఆయన కృప నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. God bless you. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీరు గొప్పవారు, మీ కనుదృష్టి లోకమంతా ఉంది. నాయనా, మేము నడుస్తూ మేము వాళ్ళని చూస్తున్నామని అనుకుంటాం, కానీ మా దృష్టి వాళ్ళ మీద పడదు. అవతల వాళ్ళు మమ్మల్నే చూసారు అనుకుంటూ ఉంటారు. కానీ మీరైతే ప్రపంచంలో ఎన్ని కోట్ల ప్రజల మీద కూడా మీ కనుదృష్టి ఉందయ్యా. ప్రతి ఒక్కరిని మీరు చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు.
వారి యొక్క బాధల్లో మీరు చూస్తూ ఉన్నారు, కన్నీళ్ళలో మీరు వారిని చూస్తూ ఉన్నారు, ఒంటరితనంలో మీరు చూస్తూ ఉన్నారు, తప్పు చేస్తూ ఉన్నప్పుడు చూస్తూ ఉన్నారు, మంచి చేసేటప్పుడు కూడా మీరు చూస్తూ ఉన్నారు. Thank you Lord. మీరు చూచుచున్న దేవుడు, నీ కనుదృష్టి మా మీద ఉంచిన దేవుడు, మేము మంచిని చేసి మీ దృష్టిలో మేము జీవించగలిగినట్లు మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మరి పవర్ ఆఫ్ ప్రైజ్ ఛానల్లో జాయిన్ అవ్వాలని నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. అలాగే మరి నా యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. God bless you. దేవుని కృప భక్తుడైనది మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.